బ్రేకింగ్ న్యూస్: నిన్న నిజామాబాద్ జిల్లాలో మంచిప్ప, ఇందల్వాయి, డిచ్పల్లి పలు ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది తెలంగాణ మెడికల్ కౌన్సిల్. గతంలో ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం వీళ్ళు విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. కొందరు ఆర్ఎంపీ పిఎంపీలు పరిధికి మించి ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పేసి, భ్రూణ హత్యలకు కారణమవుతున్నారని చెప్పేసి, అలాగే స్థాయికి మించి వైద్యం అందించడంలో చాలామంది వీరి పట్ల కంప్లైంట్ రావడం వల్ల వీళ్ళు విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఎన్నో దశాబ్దాల నుంచి ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థలో ప్రాథమిక వైద్యం ప్రజలకి అందించడంలో మాత్రమే ఉండాలి, కానీ మితిమీరినటువంటి వైద్యాన్ని అందించి పేద బీద ప్రజలకి ఆర్థికంగా ప్రాణ నష్టాన్ని గురి చేసి వాళ్ళను మేము ఉపేక్షించేది లేదు, ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవైపు ఆర్ఎంపీ పిఎంపీ సంఘ నాయకులు గతంలో ఇచ్చినటువంటి, రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఈ ఆర్ఎంపీ పిఎంపీ జీవోని ముందుకు తీసుకెళ్లి ట్రైనింగ్ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి, గుర్తింపు సర్టిఫికెట్ వీరికి జారీ చేయాలని చెప్పేసి పలువురు రాష్ట్ర ప్రభుత్వానికి కోరడం జరిగింది. వ్యవస్థలో ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి రాష్ట్ర వ్యాప్తంలో ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీలకి వర్తింప చేయకూడదని చెప్పేసి చాలామంది విశ్లేషకులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దశాబ్దాల నుంచి ఆర్ఎంపీ పిఎంపీలు గ్రామీణ ప్రాంతాల్లో 24 గంటలు సర్వీస్ అందిస్తున్న వీరిని వృత్తిని గుర్తించి ప్రభుత్వం వెంటనే వీరికి గుర్తింపు సర్టిఫికేట్ అందివ్వాలని చెప్పేసి అటు ప్రజలు, ఇటు ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు కూడా కోరుతున్నారు. ఈ దాడులను నిరసిస్తూ ఆర్ఎంపీ పిఎంపీలు గతంలో లేనంతగా అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆర్ఎంపీ సంఘాలు భగ్గుమంటున్నాయి.